గురు పౌర్ణమి వేడుకలు వాడవాడలా ఘనంగా ప్రారంభమయ్యాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం సాధారణంగా గురువును పూజించడానికి గురువారం విశేషమైనది. ఇక గురు పూర్ణిమ గురువారం కలిసి వస్తే ఇక అంతకంటే విశేషమైన రోజు మరొకటి ఉండదు. ఎప్పుడో అరుదుగా వచ్చే ఈ విశేష కలయిక ఈరోజు వచ్చింది. నంద్యాల బొమ్మసత్రంలో వెలిసిన షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజాము నుంచి బాబాకు అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించిన ఆలయ అధ్యక్షుడు MR digital cable TV Malikireddy Rajagopal Reddy ఈ గురు పౌర్ణమి సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు భారీ ఎత్తున పాల్గొని బాబాని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం శ్రీరామకృష్ణ విద్యాసంస్థల అధినేత డాక్టర్ రామకృష్ణారెడ్డి దంపతులకు ఘనంగా స్వాగతం పలికారు. బాబాను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. కమిటీ సభ్యులు వారిని ఘనంగా ఈ సందర్భంగా మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల బొమ్మల సత్రంలో సాక్షాత్ షిరిడిలో ఉన్న ఆలయాన్ని ఇక్కడ జిల్లాలో ఎక్కడా లేని విధంగా షిరిడి సాయిబాబా రూపుదిద్దించడం జరిగిందని తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చేయండి. ఓం తత్సంజోరాగ్నిమహేం గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా పురుషా సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చభవ్యం మృతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాం అదోచ్ఛాయాగుప్తపూరుషः పాదోऽస్య భూతాని
సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో కృత్వా అత్యతిష్టదశాంగులం కృతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాం అదోజ్జాయాక్ష పూరుషః పాదోऽస్య విశ్వా భూతాని అమృతం దివిః.
త్రిపాదోర్ధ్వ పశుం దుష్టాం శక్రే వాయవ్యానో ఆరణ్యాన్ గ్రామ్య.
ఉన్నతోన్నత విద్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ వస్తు వాహన ఆదినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీరామకృష్ణ మారత్యాది రూపాయ నమః. ఓం శేషశాయినే నమః. ఓం గోదావరి తలసనివాసే నమః. ఓం భక్తహృదయాయ నమః. ఓం సర్వబుద్ధ్వాసే నమః. ఓం భూతవాసాయ నమః. ఓం భూత భవిష్యద్వర్జితాయ నమః. ఓం కాలాయ నమః. కాలకాలాయ నమః. కాలదర్పదమనాయ నమః. మృత్యుంజయాయ నమః. మత్యాయ నమః. సర్వాధారాయ నమః. నదాశ్రమాయ నమః. ఆరోగ్యక్షేమదాయ నమః. ధనమాంగళ్యాయ నమః. బుద్ధి సిద్ధిదాయ నమః. పుత్రమిత్రకలత్రముదాయ నమః. యోగక్షేమాంగ మార్గవందిన సర్వవర్గ ధర్మ ప్రియాయ నమః. ప్రీతిభద్రాయ నమః. అంతర్యామి సచ్చిదాత్మనే నమః.
డస్ట్బిన్ వేసి.
నేను సార్నది.
ఆయుష్మాన్ భవ సాయినాథ కృపకటా
సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో ధాతో కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం శతమానం భవతి ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, సాయినాథ సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు, దినదిన ఉన్నత ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధిరస్తు.
నంద్యాల పట్టణ ప్రజలకు ఈ గురు పౌర్ణమి అంటే, మనకు గురు పౌర్ణమి అంటే సాయిబాబా పుట్టినరోజుగా ఎంతో మనం పండగలాగా జరుపుకుంటాము. అదేవిధంగా అది గుడి కట్టి 1 ఇయర్లో ఫస్ట్ గురు పౌర్ణమి రోజు జరుపుకోవడం జరుగుతున్నది. నంద్యాల చుట్టు ప్రాంత ప్రజలు షిరిడి సాయిబాబా గుడిలో ఏ విధంగా అయితే జరుగుతాయో కార్యక్రమాలు, అదే విధంగా ఈ బొమ్మల సత్రంలో ప్రతి కార్యక్రమం ఆ షిరిడిలో ఏ విధంగా అయితే జరుగుతున్నాయో ఇక్కడ అదే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ గురు పౌర్ణమి రోజున కాశీరెడ్డి ఆశ్రమం అయితేనేమి, ఇక్కడ బొమ్మల సాయిబాబా గుడి అయితేనేమి, టౌన్లో అయితేనేమి, చుట్టు ప్రాంత ప్రజలు వచ్చి ప్రతి ఒక్కరిని సాయిబాబా దర్శనం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు చాలా పవిత్రమైనటువంటి దినం. గురు పౌర్ణిమ రోజున గురు పరంపరలందరినీ కూడా ప్రార్థించుకుంటూ గురు ఆశీస్సులతో అందరూ కూడా ఆరోగ్యాలతో ఆనందంగా గడపాలని ఈ గురు పౌర్ణమి రోజున కోరుకుంటున్నాను. ఈ గురు పరంపర భారతదేశానికి అనాదిగా మనకి ఇస్తున్నటువంటి గొప్ప సంపద ఈ గురు పరంపర. గురు పరంపరల ద్వారా మంచి జ్ఞానాన్ని అందిస్తూ, మంచి విద్యను అందిస్తూ, అలాగే బాగా యోగా లాంటి ఎన్నో మంచి మంచి వాటిని మనకి అందిస్తున్నటువంటి గురువులను గురించి మనం పూజించడం చాలా గొప్ప విషయం. అందులో ఈరోజు బొమ్మల సత్రంలోని సాయిబాబా గుడి యందు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. బాల సాయిబాబాతో పాటుగా మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి, అలాగే రామకృష్ణ పరమహంస, ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా ఈ గురువుల కిందకి వస్తూ ఉంటారు. వారందరి ఆశీస్సులతోటి మనందరం కూడా క్షేమంగా ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ దేవాలయం చాలా బాగా నిర్మించడం జరిగింది. షిర్డీలో ఎలా ఉంటుందో అదే విధంగా ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి ఈ కమిటీ మెంబర్స్ అందరికీ, అలాగే ప్రత్యేకించి బాగా సహకరిస్తున్నటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నా. మున్ముందు కూడా భక్తులందరూ కూడా దేవాలయానికి విచ్చేసి దేవుడు ఆశీస్సులు తీసుకొని ముందుకెళ్ళాలి అన్నటువంటి కోరుతున్నాను.
ఈ పవిత్ర గురు పౌర్ణమి సందర్భముగా బొమ్మల సత్రంలో సాయిబాబా గుడి యందు గురు పౌర్ణమి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నవి. కావున ప్రతి ఒక్క భక్తాదులందరూ ఈ గురు పౌర్ణమి నందు పాల్గొని భగవంతుని కృపకు పాత్రులయ్యి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.